అవ్వాతాతలు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు ఇబ్బందులు పడకుండా సీఎం చంద్రబాబు ఆదేశాలతో నేరుగా లబ్ధిదారుల ఇంటి వద్దే సచివాలయ సిబ్బంది, ఎన్డీఏ కూటమి నాయకులు పెన్షన్లను పంపిణీ చేస్తున్నారు. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గంలో ఇప్పటికే ఎనభై మూడు శాతం పెన్షన్ల పంపిణీ పూర్తయిందని సచివాలయ సిబ్బంది తెలిపారు. రేపు సెలవు కావడంతో లబ్ధిదారులు ఇబ్బందులు పడకుండా ఒకరోజు ముందే పెన్షన్ల పంపిణీకి చంద్రబాబు ఆదేశాలు ఇవ్వడంతో భారీ వర్షం కురుస్తున్నా పెన్షన్లను పంపిణీ చేస్తున్నారు.
గారు, పవన్ కళ్యాణ్ గారు, ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు వారు చేసే పని, గ్రామ సిబ్బంది వారితో లక్ష్మీనారాయణ గారు ఈ వర్షంలో కూడా వచ్చి నాకు పెన్షన్ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నది. వాళ్ళు చేసే ప్రతి ఒక్క పని కూడా చాలా అద్భుతంగా ఉంది. చాలా కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాను.